పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు మీకు సంవత్సరానికి ఇచ్చి వాళ్ళకి బడికి చదివించేందుకు చేయూతనిస్తారు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేసిన దానికి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, బండార్ల శ్రావణి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మాది అనంతపురం జిల్లా సింగనమల మండలము నాయనవారపల్లి గ్రామము. నా పేరు శాంతి. తల్లికి వందనము. మా ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి చెందడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బండారు శ్రావణి గారికి నా కృతజ్ఞతలు తెలుపుదేయమనేది. నా జై టీడీపీ, జై బండారు శ్రావణి.
పాఠశాల ముంటిమడుగు కొత్తూరు, గార్లదిన్నె మండలము, అనంతపురం జిల్లా నుంచి మేము మాట్లాడుతున్నాము. మాకు తల్లికి వందనం ఇచ్చినందుకు మా పిల్లలకు మా యొక్క కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు సార్కి మా యొక్క వందనం.
ఓకే.
అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం ముంటిమడు ఎం ముంటిమడుగు కొత్తూరు పాఠశాలలో మా విద్యార్థిని చదివించిన దానికి మాకు వేసిన తల్లికి వందనం డబ్బుల గురించి మేము తెలియజేసుకుంటున్నాం. కృతజ్ఞత నారా లోకేష్ గారికి, సార్ చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క కృతజ్ఞత చెల్లిస్తూ ఉంటున్నాం.
నా బిడ్డ పేరు అపూర్వ. ఆ పాపకి తల్లి వందనం పథకం పడింది. ముందు ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం చాలా బాగా పని వర్క్ చేస్తుంది. ప్రతి ఒక్కరికి ఏ ఏ ఇబ్బంది లేకోకుండా, తల్లిదండ్రులు తల్లిదండ్రులు బాధపడుకోకుండా, ఫీజులు కట్టేకి, ప్రైవేట్ కాలేజీలలో ఫీజులు కట్టేకి, గవర్నమెంట్లో ఫీజులు కట్టేకి ఏ ఇబ్బంది లేకోకుండా ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. ఎంతమంది ఉంటే అంతమందికి అమౌంట్ పడింది. వర్తింపజేసే పిల్లలందరికీ, ఆడపిల్లలందరికీ నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వమే మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే బండారు ఎమ్మెల్యే బండారు శ్రావణి గారికి, అలాగే మన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారికి ఎంతో కృతజ్ఞత తెలియజేస్తూ నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క తల్లిదండ్రుల సంతోషం చూస్తానా. ముందు ప్రభుత్వం ఇప్పుడే ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క సమస్య ప్రతి ఒక్క ఐదేళ్లకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు.
అన్న గారికి, నారా లోకేష్ నారా లోకేష్ గారికి, బండాల శ్రావణి గారికి నా హృదయపూర్వకంగా నమస్కారములు. మేము నలుగురం బిడ్డలం. పోయిన ప్రభుత్వంలో మాకు ఒకరికే పడింది. ఈ ప్రభుత్వంలో మాకు నలుగురికి పడింది. మా అమ్మ మమ్మల్ని చదివించడానికి ఎంతో కష్టపడింది. ఈ ప్రభుత్వంలో నలుగురికి పడింది కాబట్టి వచ్చే ప్రభుత్వంలో వచ్చే ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడే గెలిచాలని కోరుకుంటున్నాం. జై చంద్రబాబు.
జై జై చంద్రబాబు.
Thallikivandhanam గత సంవత్సరం గత సంవత్సరం ఒక పిల్లలకి వేసిన వేసినారు. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి వేసినారు. మాకు చాలా ఆనందంగా ఉంది. టెక్స్ట్ బుక్లు కానీ నోట్సులు కానీ ఇటువంటివి మాకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అందించినందుకు ధన్యవాదాలు.
మహేశ్వరి, చిన్న జలాపురము, సింగనమల మండలము. నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. తల్లికి వందనము పడింది. పడినందుకు బండారు శ్రావణి పడినందుకు చంద్రబాబు నాయుడుకి, లోకేష్కి, బండారు శ్రావణికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సింగనమల నియోజకవర్గం, పుట్లూరు మండలం, పుట్లూరు గ్రామం. తల్లికి వందనం కార్యక్రమంలో మాకు మేము ముగ్గురం, ముగ్గురికి తల్లికి వందనం అనే పథకం ద్వారా అమౌంట్ పడింది. నాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే ఎమ్మెల్యే బండారు శ్రావణి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చాలా ఆనందంగా ఇలా కార్యక్రమాలు ఎన్నో జరగాలని కోరుకుంటున్నాం. Thank you.
నమస్కారం సార్. నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలకు తల్లి వందనం వర్తిస్తుంది. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
సింగనమల నియోజకవర్గం, గార్లదిన్నె మండలం, కొప్పలకొండ గ్రామం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ గారికి, ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ ముంటిమడుగు కేశవరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఎలక్షన్స్లో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలలో తల్లికి వందనం జూన్ పన్నెండవ తేదీన ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ఖాతాలో జమ చేసినందుకు మాకు సంతోషంగా ఉంది. మా కుటుంబంలో ముగ్గురికి నలభై ఐదు వేల రూపాయలు జమ ఖాతాలో చేసినందుకు మాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా స్కూల్ జూన్ పన్నెండవ తేదీన స్కూల్లో షూ, యూనిఫామ్స్, బుక్స్, నోట్బుక్స్ ఇచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది. పంపిణీ చేయడం జరిగింది.